అది మనం హ్యాండ్ ఓవర్ చేస్తే చాలు. వాళ్ళ భార్య పేరు అది చాలులే నాకు.
రాజేష్, ఒక చోట పెట్టండి మీరు, ఒకవేళ ఇక్కడే అక్కడే మరీ అన్నీ ఇక్కడికే చేర్చాల్సిన పని లేదు.
ఆ ఎంట్రన్స్లోనే బాగుండదు సార్, ఆడే పెట్టి
మీరు అన్నీ ఒక చోట కాకపోయినా ఒక పాకెట్లో పెట్టండి, అక్కడ దగ్గరలో ఒక చోట పెట్టేసి ఏ వెహికల్ ఎవరి దగ్గర నుంచి ఒకవేళ తెచ్చినా.
ఇక చాలు.
ఈ తూర్పు అగర్తకట్టలో మనం కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయటం జరిగింది. దీనికి మా ఉన్నతాధికారులు మన గుంటూరు రేంజ్ ఐజీ గారు, అదేవిధంగా మా nellore జిల్లా ఎస్పీ గారు, మేడం గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ మనం కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమం, ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ ఉద్దేశం ఏంటంటే నేర నియంత్రణలో భాగంగా ఇది చేయటం జరిగింది. ఇక్కడ అన్వాంటెడ్ ఎలిమెంట్స్, అన్సోషియల్ ఎలిమెంట్స్ ఎవరైనా ఆశ్రయం తీసుకున్నారా, లేకపోతే ఇటువంటి మత్తు పదార్థాలు ఇవి వాడేవాళ్ళు ఇక్కడ పట్టుకోవడం, అదేవిధంగా ఇక్కడ vehicles, unregistered vehicles, theft vehicles, stolen vehicles అటువంటివి కూడా నోటీస్ చేయటం దీంట్లో భాగంగా చేయటం జరిగింది. ఇక్కడ మీకు అసౌకర్యం కలిగించడం అనేది మా ఉద్దేశం కాదు. ఇక్కడ మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా మాకు బాగా కోఆపరేట్ చేశారు. ఇక్కడ మన నిర్ణయం, మనం ఈ cordon and search operations main ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ వ్యసనాల బారిన పడి గంజాయి కావచ్చు, అదేవిధంగా మద్యపానం కావచ్చు, చాలా కుటుంబాలు చిన్నాభిన్నమైన పరిస్థితులు మీరు నోటీస్ చేసి ఉంటారు అందరూ కూడా. అదేవిధంగా మా పోలీస్ దృష్టికి కూడా చాలా ఇష్యూస్ వస్తూ ఉంటాయి డే టు డే. కాబట్టి ఇక్కడ మీ పెద్దలు జయరామయ్య గారు, అదేవిధంగా చాంద్ బాషా గారు, మీరు అందరూ మాట్లాడారు.
ఇక్కడ ఈ అంతా కూడా middle class, below middle class జనాభా ఉన్న ప్రాంతం, అంతా కష్టపడి ఉండే ప్రజలు ఉన్నారు. ఏ వ్యసనాల బారిన పడినా, అది తాగుడు కావచ్చు, మద్యపానం కావచ్చు, లేదంటే గంజాయి మత్తు పదార్థాలు కావచ్చు, లేదంటే మిగతా వ్యసనాలు ఏది గ్యాంబ్లింగు, బెట్టింగు, ఇటువంటి వాటిల్లో కూడా జనాభా చాలామంది డబ్బులు పోగొట్టుకోవటం, ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకోవటం, దానికోసం ఇది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు కూడా కొన్ని కుటుంబాల్లో నెలకొన్నాయని మీరందరూ గమనించి ఉంటారు. కాబట్టి వీటిలో అవగాహన కల్పించడం కోసం, పబ్లిక్లో ఒక అవగాహన కల్పించడం కోసం ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ తర్వాత మీ గ్రామస్తులందరితోటి కూడా ఈ విధంగా మాట్లాడటం జరుగుతూ ఉంది. కాబట్టి మీ కుటుంబాల విషయంలో మీ ఇంట్లో వాళ్ళే పెద్దలు జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లల చదువుల గురించి. అదేవిధంగా యువత ఏదన్నా చెడు వ్యసనాల బారిన పడితే వెంటనే నోటీస్ చేసి మీ పిల్లలకి మీరే ఫస్ట్ నోటీస్ చేసేది ఎవరు? మన కుటుంబంలో ఎవరన్నా తప్పుదారిలో పోతుంటే తల్లిదండ్రి నోటీస్ చేస్తారు, లేకపోతే అన్న తమ్ముడు ఎవరో ఒకళ్ళు నోటీస్ చేస్తారు. మన దృష్టికి వచ్చినప్పుడు వెంటనే దాన్ని మన నివారణ ఏం చేయాలనేది మీరు కుటుంబం వైపు నుంచి ఆలోచించాలి, లేదంటే పోలీస్ దృష్టికైనా తీసుకురావాలి. దాన్ని మీ కుటుంబ సభ్యుడిని కాపాడిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా చుట్టూత మన సమాజంలో జరిగే నేరాలను కూడా వీటి వల్ల నియంత్రణ చేయొచ్చు. మనం మత్తు పదార్థాలు, గంజాయి, లేకపోతే మద్యపానం, లేకపోతే బెట్టింగు, ఇటువంటి వాటిల్లో ఈ వ్యసనాల బారిన పడి ఆ డబ్బు సంపాదన కోసం, వాళ్ళ వ్యసనం తీర్చుకోవటం కోసం పక్కన వేరే నేరాలు చేయటానికి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టుకోవటం ఒకటి, అదేవిధంగా నేరాల్లో పార్టిసిపేట్ చేయటం, ఆ కుటుంబం అంతా కూడా వాళ్ళ మీద డిపెండ్ అయిన కుటుంబం, తల్లిదండ్రి వాళ్ళ మీద నమ్మకం పెట్టుకున్న కుటుంబం అంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు రాకుండా మనం చర్యలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది.